Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మహారాష్ట్రలోని డోంగ్రేలే అన్న గ్రామం గత నెల అంటే నవంబర్ నెలలో అట్టుడికిపోయింది, కోపంతో రగిలిపోయింది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ, ఆడ మగ, చిన్న పెద్ద, యువతి యువకులు ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వచ్చారు. ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించారు, కోర్టుని ముట్టడించారు, ప్లకార్డు ప్రదర్శనలు నిర్వహించారు, కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. కోర్టులు గేటుల్ని బద్దలు కొట్టుకొని లోపలికి ప్రవేశించి రాళ్లు రువ్వారు, చెప్పులు విసిరారు, హంతకుణ్ణి తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి పోలీసులు నానా తిప్పలు పడ్డారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు, రాష్ట్ర ఉమెన్ చైర్పర్సన్ వీళ్ళందరూ రంగంలోకి దిగారు. దీనికంతటికీ కారణం తెలిస్తే మీ గుండె కూడా తరుక్కుపోతుంది, మీ రక్తం కూడా సలసల మరుగుతుంది. ఈ నిజమైన దారుణమైన సంఘటన మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా మాలెగాం తాలూకా డోంగ్రేలే అన్న గ్రామంలో జరిగింది. డోంగ్రేలే అన్న గ్రామం ఒక చిన్న గ్రామం, జనాభా రెండు వేల కంటే మించదు. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒకరికొకరు తెలుసు, పొద్దున లేస్తే ఒకరినొకరు పలకరించుకుంటారు. అటువంటి చిన్న గ్రామంలో యాదన కుటుంబం ఉండేది. యాదన వయస్సు కేవలం మూడు సంవత్సరాల నాలుగు నెలలు. యాదన తండ్రి ఒక ఫోటోగ్రాఫర్, తల్లి హౌస్ వైఫ్. ఈ మూడు సంవత్సరాల పాపకి ఒక చెల్లెలుంది, వయస్సు కేవలం ఒక సంవత్సరం మాత్రమే. ఈ మూడు సంవత్సరాల పాప ప్రతిరోజు ఇంటి బయట ఇరుగు పొరుగు పిల్లలతో ఆడుకుంటూ ఉండేది. నవంబర్ పదహారవ తారీఖు ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఈ మూడు సంవత్సరాల యాదన ఇంటి బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు ఉన్న పిల్లలతో ఆడుకుంటుంది. తండ్రి పని నిమిత్తం బయటికి వెళ్ళాడు. ఇంట్లో తల్లి తన పని చేసుకుంటుంది. ఇంట్లో తాతయ్య నానమ్మ ఉన్నారు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. గంట అయింది, రెండు గంటలైంది. బయటికి ఆడుకోవడానికి వెళ్ళిన పాప ఇంట్లోకి రాకపోయేసరికి తల్లి బయటకు వచ్చి చూసింది. బయట పాప కనిపించలేదు. సరే, పక్కనున్న వాళ్ళ ఇంట్లో ఆడుకుంటుందేమోనని చెప్పి ఇరుగు పొరుగు వారిని అడిగింది. వాళ్ళు తమకేమీ తెలియదని చెప్పారు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని ఇరుగు పొరుగున ఉన్న అన్ని ఇళ్లలో వాకప్ చేసింది. కానీ వాళ్ళెవ్వరు కూడా పాప తమ ఇంటికి రాలేదని చెప్పారు. ఇంట్లో ఉన్న అత్తమామలు చెప్తే అత్తమామలు, ఈ భార్య, తల్లి అందరూ వెతకడం మొదలుపెట్టారు. ఈ లోపల ఈ భార్య తన భర్తకి సమాచారం అందించింది, ఫోన్ చేసింది. భర్త కూడా వచ్చారు. అందరూ కలిసి ఊరంతా వెతికారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా, అరే ఈ మూడు సంవత్సరాల ముద్దుల పాప యాదన ఎక్కడికి వెళ్ళి ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఊరంతా వెతికారు. గ్రామంలో ఉన్న చిన్న పెద్ద, ఆడ మగ, యువతి యువకులు అందరూ కూడా వెతికారు. క్రమక్రమంగా చీకటి పడుతోంది, పాప జాడ తెలియట్లేదు. గ్రామంలో ఉన్న యువకులు టార్చ్ లైట్లు పట్టుకుని ఊరంతా తిరిగారు, వెతికారు. లాంతర్లు పట్టుకుని ఊరంతా వెతికారు. చీకటి అయిపోతుంది, రాత్రి అయిపోతుంది, కానీ పాప జాడ మాత్రం తెలియలేదు. ఈ లోపల కొంతమంది యువకులు టార్చ్ లైట్లు పట్టుకుని ఊర్లో వెతుకుతున్న టైంలో క్రమంలో ఊర్లో ఉన్న సెల్ టవర్ పక్కనే ఉన్న పొదల్లో పాప కనిపించింది. కానీ డెడ్ బాడీగా, శవంగా కనిపించింది. పాప కనిపించిన తీరు చూసిన ఆ యువతి యువకులు దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామంలోని అందరూ ఆ సెల్ టవర్ దగ్గరున్న పొదల దగ్గరికి చేరుకున్నారు. అక్కడ పాప డెడ్ బాడీని చూసిన ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యారు, చలించిపోయారు. ఎందుకంటే ఆ మూడు సంవత్సరాల పాప ఒంటి మీద బట్టలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, తల పూర్తిగా చిదిమిపోయింది. ఈ విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వారి రోదనలు మిన్నంటాయి. వాళ్ళని ఆపు చేయడం ఎవ్వరి వల్ల కాలేదు. తమ మూడు సంవత్సరాల బిడ్డని ఎవరు అంత దారుణంగా, కర్కశంగా హత్య చేశారని వాళ్ళు విలపించిన తీరు ప్రతి ఒక్కరి కంటా తడిపెట్టించింది. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చలించిపోతున్నారు, అసలు ఇంత దారుణానికి ఎవరు ఓటుగట్టారని. ఈ లోపల విషయం పోలీసులు తెలిసింది. పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి వచ్చారు. క్లూస్ టీం వచ్చింది, ఫోరెన్సిక్ సైన్స్ చెందిన వాళ్ళు కూడా వచ్చారు. క్లూస్ టీమ్ సంఘటనా స్థలంలో ఉన్న అనుమానాస్పదంగా ఉన్న ప్రతి ఒక్కదాన్ని వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. పాప డెడ్ బాడీని చూసిన పోలీసులు కూడా చలించిపోయారు. ఆ తర్వాత పోలీసులు మనస్సుని రాయి చేసుకుని పాప డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ఆ చిన్న గ్రామంలో పాపని అంత దారుణంగా, కర్కశంగా హత్య చేసింది ఎవరు? ఎవరికీ ఏమీ అర్థం కావట్లేదు. పోలీసులు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని అడిగారు, కానీ ఎవరు కూడా సరైన సమాధానం చెప్పలేకపోయారు. తల్లిదండ్రుల్ని మీకెవరైనా శత్రువులు ఉన్నారని అడిగితే తమకు గ్రామంలో ఎవరూ శత్రులు లేరు, అందరూ పొద్దున్న లేస్తే ఒకరినొకరు పలకరించుకుంటాం, అందరూ ఆప్యాయంగా, అనురాగంగా, ప్రేమగా ఉంటాం, ప్రతి గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా తమ పాప కనిపించట్లేదని వెతికారు అని చెప్పారు. కానీ ఆ వెతుకుతున్న వాళ్లలో ఒక రేపిస్టు, హంతకుడు ఉన్నాడని ఎవ్వరికీ తెలియదు. మరి పోలీసులకి ఎవరు ఈ పాపని ఇంత దారుణంగా హత్య చేసుంటారు? సరే, పాపని లాస్ట్ టైం ఎవరు చూశారు అని పోలీసులు తల్లిదండ్రులను అడిగితే తల్లిదండ్రులు తమ కూతురు ప్రతిరోజు ఇంటి బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు ఉన్న పిల్లలతో ఆడుకుంటుంది, ఆ రోజు కూడా అదేవిధంగా బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు పిల్లలతో ఆడుకుంటుందని చెప్పారు. అంటే ఇరుగు పొరుగు పిల్లలతో ఆడుకుంటుంది కాబట్టి వాళ్ళనే అడిగితే విషయం ఏంటన్నా తెలుస్తుందని పోలీసులు ఇరుగు పొరుగు ఉన్న పిల్లలతో లాలించి బుజ్జగించి ప్రేమగా మాట్లాడుతూ, అరే యజ్ఞ మీతో పాటు ఆడుకుంది కదా, మరి ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని అడిగితే ఆ పిల్లలు అవును మేము ఆడుకుంటున్నాము, ఆడుకుంటున్న టైంలో ఒక అంకుల్ వచ్చాడు, అంకుల్ చాక్లెట్ ఇప్పిస్తానని చెప్తే యజ్ఞ అంకుల్తో పాటు వెళ్ళిందని చెప్పేసరికి ఎవరా అంకుల్? ఇప్పుడు పోలీసుల ముందున్న ప్రశ్న. దాంతో ఆ పిల్లలతో మరింత ప్రేమగా మాట్లాడుతూ అంకుల్ అంటే మరి ఎవరు, ఎక్కడుంటాడు, పేరేంటని అడిగితే ఆ అంకుల్ విజయ్ అంకుల్ అని చెప్పారు.
ఎప్పుడైతే విజయ్ అన్న పేరు పిల్లల నోటి నుంచి బయటకు వచ్చిందో తల్లిదండ్రులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఎందుకంటే విజయ్ తమ ఇంటికి రెండు వందల మీటర్ల దూరంలోనే వాడి ఇల్లుంది. విజయ్ వయస్సు ఇరవై నాలుగు సంవత్సరాలు, ఒక యువకుడు, డైలీ లేబర్గా పనిచేస్తూ ఉంటాడు. విజయ్ కూడా అందరితో పాటు తమ పాప కోసం ఎంతో ఆదుర్దాగా కంగారుగా వెతికాడు. మరి విజయ్ తమ పాపని చాక్లెట్ ఇస్తానని తీసుకువెళ్ళి ఉంటాడా ఏంటని తల్లిదండ్రులు అయోమయంలో ఉన్నారు. ఇక్కడ పోలీసులు విజయ్ని అనుమానించారు. విజయ్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి విచారించారు. విజయ్ తనకేమీ తెలియదని చెప్పాడు. కానీ పోలీసులు తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఆ విజయ్ అన్న ఇరవై నాలుగు సంవత్సరాల యువకుడు జరిగిన దారుణమంతా బయటపెట్టాడు. అదేంటంటే విజయ్కి ఈ మూడు సంవత్సరాల పాప తండ్రికి రెండు నెలల క్రితం ఒక చిన్న విషయం మీద గొడవ జరిగింది. దాంతో ఈ విజయ్ ఈ పాప తండ్రి మీద కోపము, కక్ష, పగ పెంచుకున్నాడు. డిస్ నవంబర్ పదహారవ తారీఖు విజయ్ తాగున్నాడు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఇంటి బయట ఆడుకుంటున్న ఈ పాప కనిపించింది. వాడి మనస్సులో ఒక దారుణమైన ఆలోచన వచ్చింది. పాప దగ్గరగా వచ్చాడు. పిల్లలు ఈ పాప ఈ విజయ్ని గుర్తుపడతారు, అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉండేవారు. విజయ్ ఈ మూడు సంవత్సరాల యాదన దగ్గరికి వచ్చి, పాప నీకు చాక్లెట్ ఇప్పిస్తాను రా అంటే పాపం అమాయక పిల్ల, లోకం పోకడ తెలియని ఈ అమాయకపు మూడు సంవత్సరాల పాప అంకులే కదా పిలుస్తున్నాడు, చాక్లెట్ ఇప్పిస్తున్నాడని నమ్మి ఆ విజయ్ అన్న దుర్మార్గుడు రాక్షసుడితో పాటు వెళ్ళింది. విజయ్ ఆ పాపను తీసుకుని సెల్ టవర్ దగ్గర పొక్కలే ఉన్న పొదలోకి తీసుకెళ్ళాడు. మూడు సంవత్సరాల పాప అన్న కనికరము, జాలి ఇవేమి విచక్షణ మర్చిపోయి ఆ పాప మీద దారుణంగా అఘాయిత్యం చేశాడు. పాపం ఆ పాప ఎంత బాధ అనుభవించి ఉంటుందో, ఎంత నరకయాతన అనుభవించి ఉంటుందో, ఏమో మాటలు కూడా చెప్పడానికి నాకు అసలు నాకు రావట్లేదు, మీ ఊహకే వదిలేస్తున్నాను. ఆ పాప అనుభవిస్తున్న నరకయాతన చూసి వీడు కనీసం చలించలేదా, వాడు అసలు మనిషేనా, రాక్షసుడా, నికృష్టుడా, అసలు వాడిని ఏమనాలి, పశువులతో పోలుద్దామా జంతువులతో పోలుద్దామంటే కూడా పశువుల్ని జంతువుల్ని అవమానించినట్టుగా అవుతుంది. పశువుల్లో జంతువుల్లో కూడా కనీసపు దయ, జాలి, విచక్షణ ఇవన్నీ ఉంటాయి. కానీ వాడిలో అవేమీ లేకుండా మూడు సంవత్సరాల పాపని ఆ పాప పైన అత్యంత దారుణంగా అఘాయిత్యానికి ఒడిగట్టి ఆ తర్వాత బండరాయి తీసుకుని ఆ పాప తలపైన మోది దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు గ్రామంలోని ప్రతి ఒక్కరితో కలిసి పాప కోసం వెతుకుతున్నట్టుగా అద్భుతంగా నటించాడు.
ఈ విషయం తెలుసుకున్న పోలీసులు చలించిపోయారు, కోపంతో రగిలిపోయారు. ఆ తర్వాత వీడిని రిమాండ్లోకి తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడుతున్నప్పుడు ఈ విషయం తెలుసుకున్న గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా చుట్టుపక్కల దాదాపు ఇరవై ఐదు గ్రామాలకు చెందిన వేలాది మంది యువతి యువకులు, ముఖ్యంగా యువకులు కోర్టు గేటును బద్దలు కొట్టుకుని కోర్టును ముట్టడించారు. ఆ హంతకుణ్ణి తమకు అప్పగించాలి, ఆ హంతకుణ్ణి తమకు అప్పగిస్తే మేమే వాణ్ణి శిక్షిస్తామని పోలీసులతో వాగ్వాదానికి తిరిగారు. పోలీసులు ఏ జీపులనైతే ఈ ఈ హంతకుణ్ణి తీసుకెళ్తున్నారో ఆ జీపును కూడా ముట్టడించడానికి ప్రయత్నించారు. పోలీసులు అతి కష్టం మీద పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి లాఠీచార్జి జరిపారు, టియర్ గ్యాస్ ప్రయోగించారు, అట్లాగే వాటర్ క్యాన్లు ఇవన్నీ ప్రయోగించి మొత్తానికి పోలీసులు పరిస్థితులకి అదుపులోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత కోర్టు ఈ దుర్మార్గుణ్ణి ఏడు రోజుల కోసం పోలీసు కస్టడీకి అనుమతి ఇచ్చింది. పోలీసులు ఈ విజయ్ అన్న దుర్మార్గుడు, హంతకుడు, వాడికి ఏం పేరు పెట్టాలో వాడిని పోలీసులు తమ కస్టడీలోకి తీసుకొని మరికొంత సమాచారాన్ని రాబట్టడం కోసం ఇంకా వాడిని ఇంటరాగేషన్ అది చేస్తున్నారు. ఇక్కడ ఈ విషయం మీడియా, సోషల్ మీడియాలో తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా కోపంతో రగిలిపోయారు, చలించిపోయారు. ప్రతి ఒక్కరి గుండా చెరువైపోయింది. మూడు సంవత్సరాల పాప, అభం శుభం తెలియని పాప, లోకం పోకడ తెలియని వయస్సు, ఆడుకునే పాడుకునే వయస్సు. ఈ దుర్మార్గుడికి ఆ పాప తండ్రి మీద కోపం ఉంది, పగుంటే ఆ పాప తండ్రి మీద తీర్చుకోవాలి. కానీ ఏమాత్రం అవగాహన లేని, ఏమాత్రం సంబంధం లేని ఈ పాప మీద ఆ దుర్మార్గుడు తన పగని, కోపాన్ని, కసిని ఆ విధంగా అంత దారుణంగా తీర్చుకున్నాడు. తల్లిదండ్రులు కూడా కోపం ఉంటే మా మీద తీర్చుకోవాల్సింది, మమ్మల్ని చంపాల్సింది, మా మూడు సంవత్సరాల ముద్దుల పాప ఏం పాపం చేసిందని, వాడికి ఏం అన్యాయం చేసిందని వాళ్ళు విలపించిన తీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా కంటతడి పెట్టుకున్నారు. ఈ దుర్మార్గుడు ఇంకా పోలీసు కస్టడీలో ఉన్నారు. ఈ విషయం తెలుసుకుని ఈ ధర్నాలు, రాస్తా రాస్తారోకోలు గ్రామంలోని ప్రతి ఒక్కరు కూడా నిర్వహించారు. నవంబర్ ఇరవైవ తారీఖు మొత్తం బంద్ పాటించారు. ఆ తర్వాత ప్లకార్డులు తీసుకుని ధర్నాలు, రాస్తారోకోలు నిర్వహించారు. కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. పాపకి న్యాయం జరగాలి, హంతకుణ్ణి కఠినంగా శిక్షించాలి, ముఖ్యంగా హంతకుడికి ఉరి శిక్ష, మరణశిక్ష విధించాలి అన్న నినాదాలు మిన్నంటాయి. మహారాష్ట్ర ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, మంత్రులు వీళ్ళందరూ రంగంలోకి దిగారు. దిగి పరిస్థితిని మేము సమీక్షిస్తాము, హంతకుడికి కఠినంగా శిక్ష విధిస్తాము అని హామీ ఇచ్చారు. అలాగే రాష్ట్ర ఉమెన్స్ చైర్ పర్సన్ బాధిత కుటుంబాన్ని పరామర్శించింది. ప్రభుత్వము, పోలీసు డిపార్ట్మెంటు రెండు నెలలలోపు ఈ హంతకుడికి ఉరిశిక్ష విధించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి ఎంత తొందరగా వీలైతే, ముఖ్యంగా రెండు నెలల్లోపు ఈ హంతకుడికి, ఈ ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఈ విజయ్ అన్న వాడికి ఉరిశిక్ష విధిస్తామో, మరణశిక్ష విధించేలాగా మేము తగిన విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. మరి ఈ హామీ నిలబెట్టుకుంటారో లేదో అనేది భవిష్యత్తులో తేలిపోతుంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి దుర్మార్గుడికి ఎంత కఠినమైన శిక్ష విధించాలంటే మరొకరు ఇటువంటి దారుణమైన చర్య జరగ చెయ్యడానికి ఆలోచన రావడానికి కూడా భయపడే విధంగా అంతటి కఠినమైన శిక్ష విధించాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దేశంలో ఎక్కడోకక్కడ ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి. పసిపిల్లలన్నా ఇంకిత జ్ఞానం లేకుండా మూడు సంవత్సరాలు, నాలుగు, ఐదు సంవత్సరాల పసిపిల్లల మీద అఘాయిత్యాలు చేసే దుర్మార్గులు ఉన్నారు. కాబట్టి వీళ్ళకి కఠినాతి కఠినమైన శిక్ష విధిస్తే కానీ ఇటువంటి చర్యలు ఆగే పరిస్థితి ఉండే విధంగా మనకి కనిపించట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని ఖండించాలి. ఈ వీడియోని లైక్ చేయకపోయినా పర్లేదు, కానీ దయచేసి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి సమాజంలో ఇటువంటి దుర్మార్గులు ఉన్నారు, ఇటువంటి దారుణాలు జరుగుతున్నాయి. అదేదో సామెత చెప్పినట్టు అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టుగా తండ్రి మీద కోపం పాపం అభం శుభం తెలియని మూడు సంవత్సరాల పాప మీద చూపించిన ఆ దుర్మార్గుడికి మరి వాణ్ణి ఏమనాలి, ఏ పేరుతో పిలవాలో మీ ఊహకే, మీ ఆలోచనకే నేను వదిలేస్తున్నాను. పేద కుటుంబానికి చెందిన ఆ తల్లిదండ్రులకి న్యాయం తప్పకుండా జరగాలి. పేద బాలిక కాకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా ఈ దారుణమైన సంఘటనని అంతగా కవరేజ్ చేయలేదు. నాకు ఈ సంఘటన గురించి చెప్పమని నాకు కొంతమంది మెయిల్ చేశారు. వాళ్ళకి పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. అలాగే మీ చుట్టుపక్కల ఏమైనా అన్యాయం జరిగితే, మీకు తెలిసిన నేరాలు ఘోరాలు ఏమైనా ఉంటే నాకు మెయిల్ చేయండి, లేదా కామెంట్స్లో నాకు తప్పకుండా తెలియజేయండి. మరి ఈ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.